ఏమిటా ఇది? రికమెండేషన్ లెటరా లేక నీ సన్మాన పత్రమా? గాడిద గుడ్డులో నాటకాలేసి నువ్వు పొందిన కప్పులు చెప్పల గురించి ఇందులో ఎందుకు?
మండలాధ్యక్షుడు గారికి నేనంటే మంచి గురి సార్.
ఏడ్చాడు. ఆ వెతకు గురులు విలువిద్యలు కూడా ఉన్నాయేంటి?
మీరు మంచి ఫ్రెండ్స్ కదా సార్.
గాడిద గుడ్డు చిన్నప్పుడు ఏదో ఎదురులో ఉండేవాళ్ళం, శ్మశానంలో ఆడుకునేవాళ్ళం.
శ్మశానంలో ఆడుకునేవాళ్ళ సార్?
ఆహా, గాడిద గుడ్డు.
ఏమాట సార్? ఓ, అదొక టైప్ ఆట సార్.
షటప్. నీ గెటప్ బాగానే ఉంది కానీ నీ టాకింగ్ చూస్తే మాత్రం నీకు ఉద్యోగం ఇవ్వాలని ఆశ చచ్చిపోతున్నాయా?
సార్ సార్ అంత మాట అనకండి సార్, నా దీపం ఆరిపోతుంది.
చిచి, ఆడవాళ్ళలాగా దీపం ఆరిపోతుంది, మాంగళ్యం దిగిపోతుంది అంటావంటే అసహ్యంగా. వెళ్ళు, జనానికి అడ్డం లేకుండా పక్కన నుంచో. లేడీస్ ఎవరు రాకపోతే ఉద్యోగం నీకే ఇస్తా.
లేడీస్ ఎవరు రాకపోతే బాగుంటుంది కదా సార్.
నీకు బాగానే ఉంటుంది, నాకు బాగుంటుంది. వెళ్ళా.
ఏమండి, కొనడానికి వచ్చారండి?
ఏ అమ్ముకోవడానికి వచ్చిందలా కనబడుతున్నానా? ఇడియట్.
నా క్వశ్చనే రాంగ్లే. ఏమండి, మీరు ఇక్కడ ఉద్యోగం చేయడానికి వచ్చారండి?
రిటైర్ అయి 10 సంవత్సరాలు అయింది. నీ కంటికి ఇంకా కొరిపెల్లా కనిపిస్తున్నానా?
అది పాయింటే, ఇంకెవరిని అడగకూడదు.
ప్రొపరేటర్ గారు ఉన్నారండి?
మీరు ఉన్నారు, వెళ్ళండి.
Thanks.
Excuse me, మీరు ఓనర్ గారికి చుట్టాలండి?
కాదు, ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వచ్చాను.
ఐసి. ఓ ఏమండి,
ఏమైందండి?
ఏం అవ్వకూడదనే. ఓ ఒకసారి పక్కొస్తారా?
What do you mean?
I mean ఏం లేదండి. మేడం ప్లీజ్, మీకు అమ్మా నాన్న లేకపోవడాలు, రోగాలతో బాధపడుతూ రేపో మాపో పోవడానికి సిద్ధంగా ఉన్న బామ్మ ఉండాలు, బిఏ పాస్ అయ్యి 5 ఏళ్ళైనా ఉద్యోగం దొరక్క ఫుడ్ ప్రాబ్లంతో తిరగడాలు, ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నాయండి?
ఇంత దరిద్రమైన సమస్యలు నాకు లేవు.
ఇంతకన్నా దరిద్రమైన సమస్యలు నాకెన్నో ఉన్నాయండి. లోపలికి వెళితే మీకు ఉద్యోగం వస్తుంది, నాకు నాకు ఉరితాడు మిగులుతుంది. అవునండి, నా పరిస్థితి చాలా వరస్ట్గా ఉంది. దయ ఉంచి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే నేను ఉద్యోగంలో సెటిల్ అయిపోతాను. ప్లీజ్ నన్ను మీలో చూసుకుని, చచ్చా నా పరిస్థితిని అర్థం చేసుకుని.
ఏమా, నువ్వు ఉద్యోగం కోసం వచ్చావా?
కాదండి, కర్చీఫ్ కొనడానికి వచ్చాను.
ఏంటో నీ పేరేంటి?
నా పేరే సార్?
కాదు, నా పేరు.
ఐడియా లేదు సార్.
షటప్, నేను అడిగింది నీ పేరు.
నా పేరా అండి? నిమ్మగడ్డ రాజేశ్వరరావు అండి.
రాజేశ్వరరావు ఏంటి శ్రీశ్వరలాగా? రాజాని పిలుస్తాను.
Yes sir.
ఈ పూట వచ్చి ఉద్యోగం జాయిన్ అవ్వు.
సార్
అంత పెద్దగా వద్దు.
thank you.